హృదయ అంతరంగములను పరిశీలించిన వాడు నా యేసు. నీ హృదయ లోతుల్లో ఉన్న బాధను చూసిన వాడు నా యేసు. ఒకవైపు నిన్ను పరిశుద్ధాత్మ దేవుడు నీతి మార్గములో నడిపిస్తా ఉంటే, ఇదిగో నీ ప్రతి మొరకు జవాబును ఇవ్వటానికి నా యేసయ్య ప్రార్థన చేస్తా ఉన్నాడు, విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. మరి నీవు పాపపు లోకాన్ని ప్రేమిస్తున్నావా? పాపపు మనుషులు మాట్లాడుతున్న మాటలు హృదయంలోకి తీసుకుని కృంగిపోతున్నావా? కృంగిపోవలసిన పని లేదమ్మా. నీ కష్టాలు, కన్నీళ్ళు, నీ వ్యాధి బాధలు, మనుషులు పలుకుతున్న మాటలు అన్నీ నా యేసయ్య వింటున్నాడు. నీవు పడుతున్న కష్టం చూసి నవ్వట్లా ఆయన, ఇంకా నిన్ను చూసి మెచ్చుకుంటున్నాడు. బా బా, బా, నా పోలిక ఇది, నా బిడ్డ, నా కుమార్తె, నా కుమారుడు, ఇది నా పోలిక అనుకొని ఆయన మెచ్చుకొని ఒకవైపు నువ్వు పడుతున్న శ్రమను చూసి కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు.